భారతదేశాన్ని కాకుండా ప్రపంచాన్ని కూడా నివ్వెరపరిచింది. సుమారు కొన్ని మంది ప్రాణాలని వదిలివేశారు. వారందరి యొక్క ఆత్మ, వారి ఆత్మకు శాంతి కలగాలని ఒక్క నిమిషం దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. ఒక్క నిమిషం వారి ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థించండి.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, వారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు వాసంశెట్టి సత్యం గారికి, కార్యక్రమంలో విగ్రహావిష్కర్త ముఖ్య అతిథి రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, శాసన మండలి సభ్యులు మిత్రులు శ్రీ రాజశేఖర్ గారికి, పెద్దలు పూర్వపు పార్లమెంటు సభ్యులు శ్రీ చుండు శ్రీహరిరావు గారికి, పెద్దలు పూర్వపు శాసనసభ్యులు శ్రీ మేడిశెట్టి వీర వెంకటరామారావు గారికి, పెద్దలు శ్రీ కంటిపూడి సర్వారాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పూర్వపు గుడా చైర్మన్ శ్రీ గన్ని కృష్ణ గారికి, ఏఎంసీ చైర్మన్ శ్రీ విశ్వంత్ గారికి, జనసేన రామచంద్రాపురం ఇన్ఛార్జ్ శ్రీ చంద్రశేఖర్ గారికి, తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ శ్రీ కాకినాడ రామారావు గారికి, పెద్దలు తెలుగుదేశం పార్టీతో సుదీర్ఘమైన అనుబంధం, మరి మా కుటుంబంతో సుదీర్ఘమైన అనుబంధం ఉన్న గరికపాటి సూర్యనారాయణ గారికి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కొత్తపల్లి శ్రీను గారికి, పైడిమల్ల సత్యబాబు గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. వాళ్ళ కార్తీక మాసంలో సోమవారం రోజున అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ ఈ రామచంద్రాపురం కొత్తూరు గ్రామంలో ఇక్కడ మనం నిర్వహించుకోవడం అనేది చాలా శుభ పరిణామం. ఇవాళ ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించి ఆనాడు ఢిల్లీ నడివీధుల్లో తెలుగువారి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి తెలుగువారనేది ప్రపంచానికి తెలియని రోజుల్లో తెలుగువారి ఖ్యాతి చాటి చెప్పడం కోసం, తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పడం కోసం ఆనాడు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఇప్పటికే 43 సంవత్సరాలుగా అప్రతిహతంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కొనసాగుతుంది. అంటే అది నందమూరి తారక రామారావు గారి యొక్క సంకల్ప బలం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా అదృష్టం కొద్దీ తెలుగుదేశం పార్టీ స్థాపించినాడు వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరిగా మా తండ్రి గారు ఉండడం, ఆనాటి నుంచి ఈనాటి వరకు అనుబంధం మాకు కొనసాగడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీని ఆనాడు సంక్షేమానికి దిక్సూచిగా, అభివృద్ధికి ఎజెండాగా మార్చి ఈ రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త వరవడి తిప్పింది నందమూరి తారక రామారావు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాటి వరకు ప్రజాప్రతినిధులకి ప్రజలకి మధ్య అనుసంధానం లేని పరిస్థితి. శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు అంటే ఏ కొద్ది మంది మాత్రమే పరిమితమైన వరవడిని సమూలంగా మార్చివేసి ప్రజలతో మమేకం అయ్యే విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాదు దేశ రాజకీయాల్ని సరికొత్త చరిత్ర సృష్టించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఎన్నికల్లో 9 నెలల్లో పార్టీ పెట్టిన తర్వాత విజయం సాధించడం ఎంత అత్యద్భుతమో, ఆనాడు ఒక ఐరన్ లేడీగా పేరుగాంచిన ఇందిరాగాంధీని 1984లో నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వాన్ని కూలదోస్తే ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ద్వారా ఇందిరాగాంధీ మెడలు వంచి మరలా మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన భారతదేశంలో ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆ తదుపరి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మరి లోక్సభలో అతిపెద్ద పార్టీగా, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ అతిపెద్ద పార్టీగా అవతరించి ఆవేళ క్రియాశీలకంగా దేశ రాజకీయాల్లో భూమిక వహించిన సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సభలో మన పెద్దలు శ్రీధర్రావు గారు కూడా సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా తర్వాత నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు, అటల్ బిహారీ వాజ్పేయి, బహుగుణ, చంద్రశేఖర్, విపి సింగ్ ఇటువంటి హేమాహేమీలందరినీ భారతదేశంలో ఒకే వేదిక మీదకి తెచ్చింది జయప్రకాష్ నారాయణ గారి తర్వాత మరలా నందమూరి తారక రామారావు గారి అనేది కూడా మనం గుర్తు చేసుకోవాల్సి. అటువంటి మహానుభావుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ విధానాలకి ఆద్యులు. ఆనాటికి ఈనాటికి ప్రజల మనసుల్లో చెక్కు చెదరని అభిమానం ఉన్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. గత 4-5 సంవత్సరాల క్రితం కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యధిక ప్రజాభిమానం కలిగిన నాయకుడు ఎవరు అని ఒక సర్వే, నేషనల్ సర్వే ఒకటి నిర్వహిస్తే 77% అత్యధికంగా ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా నందమూరి తారక రామారావు గారు మొదటి స్థానంలో నిలిచారనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి మహానుభావుడు వారసులుగా మనందరం ఇవాళ ప్రభుత్వంలో ఉన్నాం. ఆ నాయకుడు చేసిన అభివృద్ధి కానీ, ఆ నాయకుడు చేసిన సంక్షేమాన్ని కానీ ఇవాళకి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. ఆనాడు కూడు గూడు నీడ అనే నినాదంతో అందరికీ వస్త్రాలు ఇవ్వాలనే చేనేత కార్మికులకి మేలు జరిగే విధంగా 2 రూపాయలకే కిలో బియ్యం ఇస్తూ పక్కా గృహ నిర్మాణానికి నాంది పలికి ఆ రోజు సంక్షేమ పథకాలకి ఆద్యుడిగా నందమూరి తారక రామారావు గారు నిలిచారు. మరి సంక్షేమానికి మొట్టమొదటి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే నందమూరి తారక రామారావు గారి రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అటువంటి మహోన్నత వ్యక్తి స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈనాటికి, ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఎవరైతే నేషనల్ ఫ్రంట్లో కీలకమైన పాత్ర పోషించారో ఈరోజు ఎన్డీఏలో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే విధమైన కీలక పాత్ర పోషిస్తూ ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారనే సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విధ్వంసం ఎజెండాగా, అరాచకమే కేర్ ఆఫ్ అడ్రస్గా పరిపాలన సాగించిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆనాడు తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఏ విధంగా వేధించారో తెలుసు. అటువంటి పరిస్థితుల్లో కూడా మొక్కవోని దీక్షతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా పోరాడారు. ఇవాళ ప్రధానంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సహృదయంతో ఆయనకి ఎన్నో సీట్లు కావాల్సి వచ్చిన ఆ సంఖ్యను గణనీయంగా తగ్గించుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రంలో ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలనే ఏకైక లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ తదుపరి భారతీయ జనతా పార్టీ రావడం, ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు అయిన తర్వాత ఇవాళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉందనేది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి అంటే ఏమిటో తెలియదు. నవరత్నాల పేరుతో మనందరికీ నవరత్నాల్లో తైలం పూశారు. కానీ ఇవాళ ఆ విధంగా కాకుండా సంక్షేమం దిశగా, అభివృద్ధి దిశగా మనం అడుగులు వేస్తా ఉన్నాం. సంక్షేమాన్ని, అభివృద్ధిని మేళవించి ఇవాళ సుపరిపాలన దిశగా మనం అడుగులు వేస్తా ఉన్నాం. దాన్ని వారవలేని తనంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడో మీ అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న తుఫాన్ వచ్చింది. మంతా తుఫాన్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ముందస్తు చూపుతో ప్రజలను ఆదుకోవాలి, ఎక్కడ ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ముందస్తు చర్యలు చేపడితే దాన్ని కూడా ఆయన విమర్శిస్తా ఉన్నారు. ఇది మ్యాన్ మేడ్ సైక్లోన్ అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ 16 నెలల కాలంలో 16 ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. ఈ 16 ప్రకృతి వైపరీత్యాలు కూడా చంద్రబాబు నాయుడు గారే సృష్టించారని వారు మాట్లాడడం ఎంత హాస్యాస్పదం ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నిన్నటి రోజునే ఒక ప్రధాన దినపత్రికలో వచ్చింది, ఆయన ఒక మానసిక వ్యాధితో బాధపడతా ఉన్నారు. సాక్షాత్తు యుఎస్లో ఉన్న మయో క్లినిక్ దాని లక్షణాలు తెలియజేసిందని, నార్సిస్టిక్ అనే వ్యాధితో ఆయన బాధపడతా ఉన్నారని. కానీ ఒక దైవాంశ సంభూతుల్లాగా ఆయన మించిన శక్తి ప్రపంచంలో లేనట్టుగా, ఆయన ఒక కారణ జన్ముడిగా ఆయనకి ఆయన భావిస్తూ ఉంటాడు. ఆయనకి భజన పరులు కూడా ఆ విధంగానే మాట్లాడుతూ ఉంటారు. ఆ భజన పరులకి శరభ శరభ అనే మాట తప్పించి రెండో మాట తెలియదు. అది సృష్టిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అత్యద్భుతమైన శక్తి, ఆయన మించిన నాయకుడు ఈ రాష్ట్రంలో లేరు అంటారు. ఇవాళ ఆయన ముఖ్యమంత్రి కాదు, కానీ వారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో, వారి అనుకూల మీడియా, నీలి మీడియా ఏ విధంగా మాట్లాడిందో మీరంతా చూశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేకపోయినా ఇవాళ తుఫాన్ నుంచి కాపాడిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడటం ఎంత హాస్యాస్పదం ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ముందస్తు వ్యూహంతో ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ప్రజాప్రతినిధులు సమాయత్తం చేశారు, అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేశారు, రాష్ట్ర యంత్రాంగాన్ని అంతటినీ సమాయత్తపరిచి రాత్రనక పగలనక ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ప్రజల రక్షణ కోసం అనేక చర్యలు తీసుకుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అక్కసుతో ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. జగన్ 2 అన్నారు. జగన్ 2 అంటే అరాచకం 2, అరాచకం 1 ఆయన అధికారంలో ఉన్నప్పుడు చూసాం. ఇవాళ అరాచకం 2 చేయడానికి నేను సిద్ధం అన్నాడు. నేను హైదరాబాద్ నుంచి రాజమండ్రి ఫ్లైట్లో వస్తూ ఉంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడైన ఒక నాయకుడు మాతో పాటు ట్రావెల్ చేశారు. వారు చెప్పారు, 2019లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి నయవంచన చేసి గెలిచిన తర్వాత 2024లో ఓడిపోవడానికి ఆయన స్వయంకృతాపరాధమే. అరాచకం ఎజెండాగా చేసిన ఆయన పరిపాలన పట్ల విముఖతతో ప్రజలు ఆయన ఓడించారు. ఇవాళ ఆయన జగన్ 2 కానీ ఇతర కార్యక్రమాలను కానీ మాట్లాడే విధానం చూస్తే జీవితంలో ఎప్పటికీ ఆయన ఎన్నికల్లో గెలవడు అని ఆయన సర్టిఫై చేయడం కూడా జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సాక్షాత్తు వారి నాయకులే ఇవాళ వారిని తిరస్కరిస్తున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ అభివృద్ధి ఎజెండాగా ఇవాళ నరేంద్ర మోడీ గారు సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి అండదండలతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అత్యద్భుతంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. ఆ డేటా సెంటర్కి ఆయన చెప్పిన అన్వయం చూస్తే మరి మనందరం తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి. అటువంటి అవగాహన లేని వ్యక్తి, విచక్షణ లేని వ్యక్తి ఇవాళ ఒకే ఒక ఎజెండా, 2024 ఎన్నికల్లో తన ఎవరైతే ఓడించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం ఉన్నారో వారి అభివృద్ధి చెందకూడదు, సంక్షేమం దిశగా ప్రయాణం చేయకూడదనే ఏకైక లక్ష్యంతో ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు, అభివృద్ధి జరగకూడదనే ఎజెండాతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ మనందరం ఐక్యత పూనాల్సిన అవసరం ఉంది. మనందరం కూటమికి ఇవాళ ఐక్యతగా నిలబడాల్సిన అవసరం ఉంది, బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ గత 78 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సహకారం అందిస్తూ ఉంది. దాన్ని సక్రమంగా వినియోగిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి 16 నెలల కాలంలో దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే పరిశ్రమలు తీసుకొచ్చి ఇవాళ యువతకు ఉద్యోగ అవకాశాలు, ప్రజలకు అభివృద్ధి అవకాశాలు కల్పించే దిశగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కృషి చేస్తా ఉన్నారు.
వారికి అండదండలుగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తన సంపూర్ణ సహకారం ఇస్తా ఉన్నారు. ఈ కూటమి ఐక్యత కొనసాగుతుంది. 15 సంవత్సరాల పాటు ఐక్యంగా కూటమి ఉంటుందని పదే పదే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటిస్తా ఉన్నారు. ఆ దిశగా మనందరం ముందుకు వెళ్ళాలి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని కొనసాగించడానికి మీ అందరూ మద్దతు పలకాలని తెలియజేసుకుంటూ, ఇవాళ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా మనందరం ఈ ప్రతిన పూనాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన పెద్దలు గరికపాటి సూర్యనారాయణ గారికి కానీ, మిగిలిన పెద్దలకు కానీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.